Hello guys, welcome back to Shiva Vibes. నిజంగా ఇప్పుడు టిఎఫ్ఐలో ఉన్న ఆరుగురు పెద్ద స్టార్ల హీరోల ఫ్యాన్స్ పరిస్థితి చూస్తుంటే మాత్రం దేవుడా నువ్వే కాపాడాలి ఈ టిఎఫ్ఐని అనిపించకుండా మాత్రం ఉండదు భయ్యా, ఆ రేంజ్ ఉంది. మళ్ళీ O G postpone, Devara postpone, కల్కి postpone, Pushpa two postpone, game changer postpone. ఇక మన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అదే బాబు ఎస్ఎస్ రాజమౌళి అండ్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న ఆ సినిమా అయితే ఇక చెప్పనవసరం లేదు, ఎంబీ ఫ్యాన్స్కి పంగనామాలే. అదే భయ్యా మూడు ఏళ్ళు చూడకుండా ఉండాల్సిందే ఇక మహేష్ బాబునైతే. ముందైతే కనీసం devara, pushpa 2, కల్కి ఒక డేట్ లో వస్తాయిరా అని అనౌన్స్ చేశారు. ఆ డేట్ అయితే అలాగే ఉంటుందిలే అనుకున్నారు. బట్ ఇప్పుడు చూస్తే ఏప్రిల్ ఫిఫ్త్ రాబోతున్న Devara postpone and August fifteen announce చేసిన pushpa 2 కూడా పోస్ట్ పోన్ అండ్ ఇక కల్కి మే నైన్ అన్నారు, అఫీషియల్ పోస్ట్ కూడా చేస్తారు. బట్ ఇప్పుడు చూస్తే పోస్ట్ పోన్. సో మొత్తానికి అసలు ఒక్క స్టార్ హీరో అయినా ఈ సంవత్సరంలో వస్తారా లేదా అని కన్ఫ్యూజన్ లో పడిపోయారు. నిజంగా కన్ఫ్యూజన్ లాగే ఉంది భయ్యా. ఎందుకంటే devara అన్నిటికంటే ఫస్ట్ రావాల్సిన సినిమా ఏప్రిల్ ఫిఫ్త్ ముందుగానే అనౌన్స్ చేసి కూర్చున్నారు. బట్ మొత్తానికి చూస్తే ఎలక్షన్స్ వల్ల డిలే అయి కూర్చుంది అండ్ సైఫ్ అలీ ఖాన్ గారికి గాయమై కూర్చున్నారు. సో మొత్తానికైతే డిలే కన్ఫర్మ్. ఆగస్టులో రావచ్చు, సెప్టెంబర్లో రావచ్చు, లేకపోతే ఈ సంవత్సరం రాకుండా పోవచ్చు, చెప్పనవసరం లే. ఇక og చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి కెరియర్ మొత్తం ఇప్పుడు ఎలక్షన్లో ఉంది కాబట్టి ఎలక్షన్స్ ఏప్రిల్ మే మొత్తం ఉంటది హడావిడి. జూన్ నుంచి og షూట్ చేసిన ఇక ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది, og ఉంది అండ్ హరహర వీరమల్లు, ఈ మూడు సినిమాలకి డేట్స్ ఇవ్వ అడ్జస్ట్ కావాలంటే మాత్రం దేవుడు కనపడతాడు అంతే. సో ఈ సంవత్సరంలో నా og వస్తుందా కన్ఫర్మ్ అంటే చెప్పలేం. ఇంకా గేమ్ చేంజర్, ఇక ఈ గేమ్ చేంజర్ గురించి చెప్పనవసరం లే. అస్సలు ఇక అదో గతి ఈ సినిమా గతి అయితే ఎప్పుడు వస్తుందో అనే డేట్ అనౌన్స్మెంట్లే, పోస్టర్లే, ఏ పిండాకుడు ఏమీ లే. సో మొత్తానికైతే ఎప్పుడు వస్తుందో గేమ్ చేంజర్కే తెలియాలి, ఆ డైరెక్టర్కే తెలియాలి, హీరో రామ్ చరణ్ గారికే తెలియాలి. అండ్ నెక్స్ట్ అయితే pushpa 2. pushpa 2 అస్సలు ఆగస్ట్ ఫిఫ్టీన్ డేట్ అయితే పర్ఫెక్ట్గా ఉండింది. బట్ ఇప్పుడు చూస్తే డిలే అయ్యి కూర్చుంది. సో మొత్తానికైతే సెప్టెంబర్ రావచ్చు, చూద్దాం. అండ్ ఇక నెక్స్ట్ చూస్తే ఎస్ఎంబి ట్వంటీ నైన్ చెప్పనవసరం లేదు. రాజమౌళి అయితే ప్రెసెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేలో స్టార్ట్ చేస్తాం and two thousand twenty sixth May కల్లా వదిలేస్తాం సినిమాని అని చెప్పాడు. నో we నోనా. సో మొత్తానికైతే ఇప్పుడు రిలీజ్ డేట్ విషయంలో అయితే గజిబిజి అయిపోతుంది ప్రతి ఒక్క హీరో కూడా. సో చూడాలి ఏ సినిమా ఏ డేట్లో రాబోతుందో, కుంభస్థలాన్ని బద్దలు కొడుతుందో. మరి మీరేమనుకుంటున్నారు గైస్, ఏ సినిమా ఏ డేట్లో రాబోతుంది అనుకుంటున్నారో, వస్తే బెస్ట్ అనుకుంటున్నారు? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. And please subscribe to Shiva Vibes.